దేశంలో ఎక్కడా లేని విధంగా వైఎస్ఆర్ పెన్షన్ కానుక 3000 రూపాయలు అందించి సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి చరిత్రలో నిలిచిపోయే పని చేశారని పెదకూరపాడు శాసనసభ్యులు నంబూరు శంకర్రావు తెలిపారు. పల్నాడు జిల్లా అచ్చంపేటలో 3000 రూపాయలకు పెంచిన వైఎస్ఆర్ పెన్షన్ కానుకను లబ్ధిదారులకు అందజేశారు.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే నంబూరు శంకర్రావు మాట్లాడుతూ పెన్షన్లు పెంచడంతో పాటు అర్హులందరికీ సంక్షేమ పథకాలు అందిస్తున్న ఘనత సీఎం జగన్దేనన్నారు. అచ్చంపేట మండలంలో 2019 నాటికి 6,738 మందికి కేవలం 68 లక్షలు పెన్షన్ల రూపంలో అందితే ఇప్పుడు 9,079 మందికి 2.71 కోట్లు పెన్షన్ల రూపంలో అందిస్తున్నామన్నారు. అచ్చంపేట గ్రామంలో గతంలో 1075 మందికి 11 లక్షలు మాత్రమే పెన్షన్లు అందాయని, ప్రస్తుతం 1676 మందికి 50 లక్షలు పెన్షన్ కానుకగా అందిస్తున్నామన్నారు. సంక్షేమ పథకాల అమలుతో ప్రజలు సీఎం జగన్ను తనను కుటుంబ సభ్యుడిలా చూస్తున్నారని, 25 ఏళ్లు పాలించిన వ్యక్తి, ఆ తర్వాత 10 ఏళ్లు పాలన చేసిన వ్యక్తి నియోజకవర్గంలో చేసిందేమీ లేదన్నారు. కానీ తాను 4.5 ఏళ్లలో గ్రామంలో ఎంతో అభివృద్ధి చేశానన్నారు. సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలు, హెల్త్ వెల్నెస్ సెంటర్లతో పాటు గ్రామ గ్రామాన రోడ్లు వేశామన్నారు.
తీసుకోండి, మన ఊరే తీసుకోండి, ఎక్కడో వద్దు, ఎక్కడో చెప్పాల్సిన అవసరం లేదు. మన ఊరే స్కూల్స్ తీసుకోండి, దాదాపు 4 కోట్ల రూపాయలు మన స్కూల్స్కి వచ్చినాయి. మరి హాస్పిటల్స్, మరి రెసిడెన్షియల్ స్కూల్స్, ఇలాగా లెక్కేసుకుంటే ఈ గ్రామాన్ని పోలీస్ స్టేషను, ఇలాగ లెక్కేసుకుంటూ పోతే ఈ గ్రామంలో ఎన్నో 5 కోట్ల రూపాయలు బట్టి జలజీవన్ ద్వారా మరి ఇంటింటికి ట్యాప్ అది కూడా డైరెక్ట్గా రావడం జరిగింది. అది కూడా టెండర్ వేశారు, అది కూడా త్వరలో మరి వర్క్ స్టార్ట్ అవుతుంది. ఇన్ని డెవలప్మెంట్లు మరి గతంలో ఏ ప్రభుత్వం కూడా మరి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం చేయలేకపోయింది ఎక్కడ కూడా. దీంట్లో సగం కనీసం 1/4 కూడా చేయలేకపోయింది. మరి ఈ ప్రాంతానికి మనం వచ్చిన తర్వాత ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలతో పాటు మరి కృష్ణానది మీద మాదిపాడు జగ్గయ్యపేటకి బ్రిడ్జి కూడా ఒకటి శాంక్షన్ చేసి టెండర్ పిలిచారు. మరి అది కూడా త్వరలో వర్క్ స్టార్ట్ అవుతుంది. ఇది ఈ ప్రాంతం చివరి ప్రాంతం, యాక్చువల్గా మనకి తెలంగాణకి మనకి బోర్డర్ ప్రాంతం. రేపు ఆ బ్రిడ్జి కనుక అయితే మన స్టార్టింగ్ పాయింట్ అయితే మన ప్రాంతం డెవలప్ అవడానికి ఒక గొప్ప అవకాశం కూడా ఈ బ్రిడ్జి ద్వారా రాబోతుంది. ఈ ప్రాంతం అన్ని రకాలుగా కమర్షియల్గా, అగ్రికల్చర్గా, మరి ట్రాన్స్పోర్ట్గా అన్ని రకాలుగా అభివృద్ధి కావడానికి ఇది ఒక మెయిన్ పిల్లర్ లాగా కూడా ఈ బ్రిడ్జి ఉపయోగపడుతుంది ఈ ప్రాంతానికి అని చెప్పి నేను సగౌరవంగా తెలియజేస్తున్నా. మరి నేను దీని ద్వారా మీకు తెలియజేసేది ఏంటంటే, మేము అభివృద్ధి చేసాం, సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చాం. మేము నచ్చితేనే, మేము కావాలనుకుంటేనే మేము ప్రజల్లో నిత్యం ప్రజల్లో ఉంటున్నాం. మరి మేము కావాలనుకుంటే మాకు ఆశీర్వదించండి మమ్మల్ని. మరి ఇంత మంచి పనులు చేసిన వాళ్ళని ప్రజలు ఎప్పుడు కూడా ఆదరిస్తారని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మీ ద్వారా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.